Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మిగిలిపోయిన చపాతీలతో అయితే ఎగ్ నూడిల్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తాయో చూడండి. ముందుగా అయితే ఇలా అయితే చపాతీలు అయితే ఇంకా రౌండ్గా చుట్టుకొని అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అన్ని చపాతీలను అయితే ఇలా రోల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే కట్ చేసుకొని ఇలా గిన్నెకి అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఒక బాణీలో అయితే ఆయిల్ పోసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయినాక ఇంకా అందులో అయితే టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇవి బాగా అయితే బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇంకా ఇలా అయితే బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి బాగా అయితే ఎగిపోతాయి. బాగా ఫ్రై అయిపోయాక చూడండి, ఇంకా అవి మాడకుండా అయితే తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే బాగా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఇందులో అయితే ఇంకా ఎగ్స్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఎగ్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా ఎగ్స్ వేసుకొని ఇంకా బాగా ఎగ్స్ కూడా కలిసేలా బాగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. మిశ్రమం అంతా బాగా ఫ్రై అవనివ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎంత బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేలాగా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇంకా ఇలా ఫ్రై అయినాక అయితే ఇంకా ఆ చపాతీలు కట్ చేసుకున్న చపాతీలు అయితే ఇలా అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చపాతీలు అయితే నేను ఇంక ఇలా వేసేసాను. ఇలా వేసి ఇంకా చపాతీలు కూడా బాగా మొత్తం ఎగ్ మిశ్రమం అంతా చపాతీలో కలిసేటట్టు బాగా తిప్పేసుకున్నాను. ఇంకా ఇందులో అయితే పసుపు, ఉప్పు, కారం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందైతే వేయలేదు. అన్నీ అయితే ఇంకా చపాతీకి కూడా పట్టాలని ఇంకా లాస్ట్లో అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇంకా అవి మూడు బాగా కలిసేలా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, అందులో కొంచెము నూడిల్స్ మసాలా కూడా వేసుకుంటే అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే యాడ్ చేశాను. మా పిల్లలకైతే బాగా నచ్చింది, బాగా ఇష్టంగా అయితే తిన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ వేసేసుకొని ఇంకా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చపాతీ కూడా కొంచెం వేగేలా అయితే బాగా తిప్పుతూ ఉండాలి, మసాలా అంతా కలిసేలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వీడియోలో చూపించినట్టయితే బాగా తిప్పాలి, మాడిపోకుండా అయితే సిమ్లో పెట్టుకొని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి అయితే ఇలా సర్వ్ చేసుకోవాలి. చాలా బాగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంక మా బాబు అయితే చెప్తున్నాడు బాగున్నాయని. చూడండి, ప్లేట్ తను తీసుకొని అయితే బాగున్నాయని చెప్తున్నాడు. ఇంక తింటే.